నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఆంధ్రప్రదేశ్ అమరావతి వేదికగా ఆంధ్రప్రదేశ్ శాసన మండలి, శాసనసభ, ఎమ్మెల్యే ఎమ్మెల్సీల సాంస్కృతిక కార్యక్రమాలు ఆ శోభనైతే సంతరించుకున్నాయి. ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్లో జరిగినటువంటి ఈ ప్రోగ్రామ్కి సీఎం చంద్రబాబు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరవడం జరిగింది. అయితే శాసనసభకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, శాసన మండలికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ఈ ఉత్సవాలకు హాజరవడం జరిగింది. ఈ నేపథ్యంలో వైసీపీ తరఫున ఉన్నటువంటి ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎవరు ఈ ఉత్సవాలకి హాజరవలేదు. ఇక్కడ శాసనసభకు హాజరవడం అంటే అది ప్రతిపక్ష హోదాకు సంబంధించిన విషయం. సరే, అక్కడికంటే మీరు రావట్లేదు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము హాజరవుతామంటూ కొన్ని డిమాండ్లు చేస్తున్నారు. కానీ ఇది ఎమ్మెల్యేలు ఉత్సాహ ఉత్సవాలకు సంబంధించిన విషయం, వీటికి హాజరవడానికి ప్రతిపక్ష హోదాతో సంబంధం లేని విషయం. మరి వీటికి కూడా మీరు ఎందుకు హాజరవలేకపోయారు? చర్చిద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. అన్న నమస్తే.
నమస్తే.
ఎంతో ఆనందాలతో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా వారి వారి ప్రతిభను కనబరుస్తున్నారు. మరొక విషయం, వారు ప్రతిభ కనబరిచిన వారికి అవార్డులు ఇవ్వడం మరొక విషయం. అసలు ఈ ఉత్సవాలు జరపడానికి ప్రధాన ఎజెండా ఏంటి? వైసీపీ హాజరు కాకపోవడానికి కారణాలు ఏంటి?
చాలా కాలం తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆనందంగా గడుపుతుంది, అమరావతి ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది అనేటువంటి ఒక సంకేతాన్ని ప్రజల్లో పంపించే దానికోసం సాంస్కృతిక ఉత్సవాలు పెట్టారు. అసెంబ్లీ జరుగుతుంది ఒక పక్కన, ఎలాగూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా కూడా అసెంబ్లీకి హాజరవుతారు కాబట్టి, అసెంబ్లీ ఇక్కడే ఉంటారు కాబట్టి, స్టే చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా సాయంత్రం పూట సరదాగా ఆడుతూ పాడుతూ గడిపేస్తుంటే ఆ సంకేతం ప్రజల్లో కూడా వెళ్ళేది కదా.
ఓకే.
సో దాన్ని ఇండికేట్ చేయడం కోసం పెట్టినట్టు కనపడుతోంది. గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాష్ట్రం ఏడ్చింది, రాష్ట్రం చాలా ఇబ్బంది పడింది.
ఓకే.
గతంలో ఎప్పుడూ ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఎమ్మెల్యేల మధ్య అవినాభావ సంబంధాన్ని పెంచేటువంటి విషయాలు ఏమీ లేవు. ఇప్పుడు ఏమవుద్దంటే, ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్ ఉంది పవన్, ఆర్గనైజేషన్ ఉన్న వాళ్ళు ఒక వర్కింగ్ అవర్స్ తర్వాత సాయంత్రం సరదాగా కలిసి చిన్నపాటి గేమ్స్ ఆడుకున్నప్పుడు వ్యక్తులుగా వాళ్ళ మధ్య అనుబంధం పెరిగింది, ఫ్రెండ్షిప్ రిలేషన్స్ పెరుగుతాయి.
ఓకే.
అది పెంపొందించాలి, వ్యక్తులుగా సంబంధాలు పెంపొందించాలి. రాజకీయాలు రాజకీయాలే.
ఓకే.
అసెంబ్లీలో ప్రజల సమస్యల మీద రాజకీయ పార్టీలుగా తమ వైఖరులు, తమ మనోభావాలు, తమ సిద్ధాంతాలు తాము చెప్పుకుంటా ఉంటారు, అది వేరు.
అవును అవును అవును.
వన్స్ బయటకు వచ్చిన తర్వాత వ్యక్తులుగా మనుషుల మధ్య ఉన్నటువంటి పరస్పర సంబంధాలు ఉంటాయి కదా, వాటిని పెంపొందించుకోవటం అనేది చాలా అవసరం. అది హెల్తీ పాలిటిక్స్ నడిపించాలన్నా కానీ అవసరం. ఆ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇది పెట్టారు. మూడు పార్టీలు దీనికి హాజరైంది, టీడీపీ, బీజేపీ, జనసేన.
ఓకే.
వాస్తవానికి మూడు పార్టీలు మాత్రమే అసెంబ్లీలో వస్తున్నాయి కాబట్టి వాళ్ళు హాజరయ్యారు.
అవును.
వైసీపీ పార్టీ అసెంబ్లీకి రావట్లేదు. అసెంబ్లీకి రాకపోయినా సరే వాళ్ళకి ఇన్విటేషన్ పంపించారు, అసెంబ్లీ సభ్యులుగా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్సీకి వాళ్ళు వస్తున్నారు.
ఓకే.
మండలికి వాళ్ళు వస్తున్నారు, మండలికి వాళ్ళు వస్తున్నారు.
అవును, అవును, అవును.
బొత్స సత్యనారాయణ గారు నాయకత్వం
వాళ్ళు వచ్చినా కూడా అడుగడుక్కి క్షణక్షణానికి వాకౌట్లే జరుగుతున్నాయి, మనం చూస్తున్న అంశమే అది.
ఆ!
అయితే ఇక్కడ అసెంబ్లీకి హాజరవటం పైన కూడా వాళ్ళ అధినాయకుడు వద్దంటున్నారు కాబట్టి ఆ పదకొండు మంది రావట్లేదు. కానీ ఆ ఎన్నికైనటువంటి పదకొండు మందిలో కూడా చాలా మందికి అసెంబ్లీ సమావేశాలకు హాజరవ్వాలి, మేము కూడా ఆ ప్రజా సమస్యలపై పోరాడాలని వాళ్ళు లోపల గుసగుసలాడుకుంటున్నట్టు వైసీపీలోనే చర్చ జరుగుతుంది. దీనిపైన ఏమంటారు?
దా దానికి ఉదాహరణ కూడా ఉంది. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ దాకా వచ్చి రిజిస్టర్లో సంతకాలు పెట్టిపోతున్నారు.
ఎస్ ఎస్ దాన్ని బేస్ చేసుకుని అడుగుతున్నా.
అసెంబ్లీ లోపలికి వస్తే జగన్మోహన్ రెడ్డి ఊరుకోడు కాబట్టి రాలేకపోతున్నారు, కానీ సంతకాలు పెట్టిపోతున్నారు.
ఓకే.
దాంట్లో ఒక నలుగురు అయితే పేపర్ మీద ప్రశ్నలు రాసి, యాక్చువల్గా అసెంబ్లీలో అడగాలి కానీ అడిగే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళు పేపర్ మీద ప్రశ్నలు రాసి కూడా లోపలికి పంపిస్తున్నారు.
ఓకే.
సో అంటే వాళ్ళకి మనసులో ఉంది పాపం మేము అసెంబ్లీకి వెళ్ళాలి. ఎందుకంటే ఎమ్మెల్యే కావటం అనేది చిన్న విషయం కాదబ్బా, అది పెద్ద టాస్క్.
అవును.
నియోజకవర్గంలో ప్రజలందరినీ ఒప్పించుకొని ఓట్లు వేయించుకొని దానికి చాలా ఖర్చుతో కూడింది, కష్టంతో కూడింది. ఎమ్మెల్యే కావటం అనేది ఒక లైఫ్లో ఒక అచీవ్మెంట్, పెద్ద అచీవ్మెంట్. కొన్ని వేలాది మంది ఓట్లు పొందటం, వేల వందలాది కుటుంబాల మద్దతు పొందటం, ఒక నియోజకవర్గానికి నువ్వు ఎవర్ గ్రీన్ కావటం అనేటువంటిది జీవితంలో అందరికీ సాధ్యమయ్యే పని కాదు.
ఓకే.
నే నియోజకవర్గంలోని కొన్ని లక్షల మంది జనాభాలో ఒకే ఒక ఎమ్మెల్యే కాగలడు, ఒకే ఒక వ్యక్తి ఎమ్మెల్యే కాగలడు.
కరెక్ట్.
సో అంతమందికి ప్రతినిధిగా అతను ఉంటాడు.
అవును.
సో ఆ స్థాయిని అందుకోవడం అనేది చాలా గొప్ప అచీవ్మెంట్. ఆ స్థాయి అందుకున్న తర్వాత, అంత కష్టపడి గెలిచిన తర్వాత అతను ఉండేది ఏంది, అసెంబ్లీలో పోయి కూర్చొని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే ఉంటారో, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే ఉంటారో, మొన్నట జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ ప్రెసిడెంట్ అంటే ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ఎక్కడైతే కూర్చొని మాట్లాడారో అలాంటి అసెంబ్లీలో మేము కూడా పోవాలని ఎవరికైనా ఉంటుంది.
ఖచ్చితంగా.
అక్కడ కూడా రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంటుంది, అన్ని ఛానల్స్ లైవ్ ఇస్తూ ఉంటే మేము మాట్లాడాలి, మేము మాట్లాడితే టీవీలో ప్రసారం కావాలి, రాష్ట్ర ప్రజలందరూ పో పలానోడు పలానా నియోజకవర్గం ఎమ్మెల్యే అనేది ఐడెంటిఫై చేయాలి.
కనీసం మళ్ళీ వచ్చే ఎన్నికల్లో అయినా వాళ్ళ ప్రజా ఎవరైతే ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నారో ఆ ప్రజలు ఇతనికి సపోర్ట్ చేయాలంటే ఓకే మా నియోజకవర్గానికి సంబంధించి మా గ్రామానికి సంబంధించి ఈ సమస్య లేవనెత్తాడు మా ప్రజాప్రతినిధి అని ఆ ప్రజల దృష్టిలో అయినా పడాలి కదా కనీసం.
ఎస్, అదొక పాయింట్, అది వ్యాలిడ్ పాయింట్. నియోజకవర్గ సమస్యలు ప్రస్తావించాలన్నా, నియోజకవర్గ ప్రజల మెప్పు పొందాలన్నా అసెంబ్లీకి రావటం అవసరం.
అవును.
అది కూడా కాకుండా కూడా రాష్ట్ర వ్యాప్తంగా తమకు ఎక్స్పోజర్ రావాలన్నా, రాష్ట్ర వ్యాప్తంగా చూడాలన్నా అసెంబ్లీ అనేది ఒక వేదిక. అన్ని టీవీ ఛానల్స్ ఈ ఛానల్ ఆ ఛానల్ లేకుండా అసెంబ్లీ వరకు లైవ్ ఇవ్వాల్సిందే, ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏంటంటే ఎమ్మెల్యే మాట్లాడేది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూస్తారు, పలానోడు పలానా నియోజకవర్గం ఎమ్మెల్యే అనేది ఒక ఐడెంటిఫికేషన్ వస్తుంది.
అవును.
ఆ గుర్తింపును ఎవడైనా కోరుకుంటాడు కదా.
అవును.
ఈసారి ఎమ్మెల్యే అబ్బా నెక్స్ట్ టైం అవసరం లేదు, గ్యారంటీ లేదు. రాజకీయాలు అనేది ఇవాళ ఉన్నట్టు రేపు ఉండదు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండదు.
అవును.
సో కాబట్టి ఇవాళ ఎమ్మెల్యే అయినప్పుడు ఎమ్మెల్యే అయినా గుర్తింపును కోరుకుంటాడు కదా. రెండోది ఆ గుర్తింపు, తర్వాత నియోజకవర్గ సమస్యలు ప్రస్తావించడం, ఇవన్నీ పక్కన పెట్టేస్తే బాధ్యత కూడా. జీతం తీసుకున్నప్పుడు ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటున్నారు, అలవెన్సులు తీసుకుంటున్నారు, సెక్యూరిటీని పొందుతున్నారు. అలాంటప్పుడు వాళ్ళు అసెంబ్లీకి రావటం బాధ్యత. ఆ బాధ్యతను విస్మరిస్తుంది వైసీపీ. పాపం రావాలని ఎమ్మెల్యేలకు ఉంది, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వచ్చి సంతకం పెట్టిపోతున్నారు అంటే వాళ్ళకి మనసులో ఉంది. ఓ నలుగురు చీటీ రాసి లోపలే పంపిస్తున్నారంటే వాళ్ళకి మనసులో ఉంది రావాలని, కాదు రాలేని పరిస్థితి. మరి ఆ నలుగురు ఎందుకు ఆ పార్టీలో ఉంటారు, రాజీనామా చేయొచ్చు కదా అనుమానికి రావచ్చు. నలుగురు వరకే రాజీనామా చేస్తే ఏమవుతుందంటే మళ్ళా బై ఎలక్షన్ వస్తుంది.
బై ఎలక్షన్ వస్తుంది.
ఓకే.
ఒకవేళ అసెంబ్లీకి వచ్చి సంతకం పెట్టకపోయినా బై ఎలక్షన్ వస్తుంది. అరవై రోజులు వరుసగా అసెంబ్లీకి రాకపోతే బై ఎలక్షన్ వస్తుంది.
ఓకే.
ఆ భయంతో కూడా ఈ సంతకాలు పెడుతున్నారేమో, అందుకనే వైసీపీ నుంచి కూడా వీడకుండా అక్కడే ఉండి ఏదో నడుపుతున్నారేమో. చూడు ఎమ్మెల్యేలు కూడా ఆనందం చూడు.
అవును అవును.
ఇప్పుడు వైసీపీ తరఫున మా పదకొండు మంది ఉన్నారు, మేము కూడా క్రికెట్ టీం అని చెప్తారు కదా, వచ్చి క్రికెట్ ఆడితే పోయేది కదా, వచ్చి కబడ్డీ ఆడితే పోయేది కదా.
<laughs>
జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆటగాడు కూడా ప్రజలు చూసేవాళ్ళు కదా.
కానీ ఒక స్పెషల్ ఒక స్పెషల్ ఎంట్రీ ఇచ్చారు దుర్యోధన పాత్రలో ఆయన.
ఓకే ఓకే
కానీ ఆయన ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ ఉత్సాహం అవన్నీ చూసే ముందు ఆయన గత ప్రభుత్వంలో అనిపించినటువంటి ఆ కస్టోడియల్ టార్చర్ ఏదైతే ఉందో దాని గురించి ప్రధానంగా మాట్లాడారు. ఈ ఉత్సవాలు బేస్ చేసుకొని ఆ కస్టోడియల్ టార్చర్ గురించి ఏం చెప్తారన్న?
అంటే ఒకప్పుడేమో వేదనకు గురయ్యాడు, ఇవాళేమో ఒక ఆనందాన్ని వ్యక్తం చేస్తూ దుర్యోధన పాత్రలో తన సకల కళా వైభవాన్ని చూపించుకోగలుగుతున్నాడు.
అవును.
సో తన టాలెంట్ ఏదో చూపించుకోగలుగుతున్నాడు. ఇప్పుడు మనసు ఎప్పుడు కూడా అబ్బా ఎప్పుడు ఒక హీట్ అండ్ పరిస్థితులు ఉండొద్దు, ఒక హ్యాపీయెస్ట్ పరిస్థితుల్లో ఉండాలి. చంద్రబాబు గారు చెప్తా ఉంటారు, మనిషి హ్యాపీగా ఉంటే ఎక్కువ కాలం యాక్టివ్గా బతకగలడు అని చెప్పేసి.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదేళ్ళు ఇంకా యాక్టివ్గా ఆయన రాజకీయాలు నడిపించగలుగుతున్నాడు, రాష్ట్రంలో పనులు చేయగలుగుతున్నాడు, ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహించగలుగుతున్నాడు. ఏ బా జీవితంలో ఏ పొలిటీషియన్ అయినా బిల్గేట్స్ని కలవగలరా? భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కానీ ఏ రాష్ట్రానికి సంబంధించిన పెద్ద పార్టీ నాయకుడు కానీ బిల్గేట్స్ని కలవగలరా? చంద్రబాబు నాయుడు గారు మాత్రమే కలుస్తారు. ఆయన బిల్గేట్స్ తన లైఫ్లో ఏ రాజకీయ నాయకుడికి అపాయింట్మెంట్ ఇవ్వడు, కానీ ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఇస్తాడు. చంద్రబాబు నాయుడు గారు బిల్గేట్స్తో భేటీ కావడం ఇది ఫస్ట్ టైం కాదు, అనేక సార్లు భేటీ అయ్యాడు. మన లేటెస్ట్గా జనవరిలో కూడా భేటీ అయ్యాడు. ఇంకా ఒక్క చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు బిల్గేట్స్ అపాయింట్మెంట్ ఇస్తారంటే చంద్రబాబు విజనరీ చూశారు కాబట్టి. ఆ ఆ విజనరీ కల్చర్ని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఇది కూడా ఈ ఈ క్రీడా ఉత్సవాలు, ఈ సాంస్కృతిక ఉత్సవాలు కూడా ఒక విజనరీని తెలియజేస్తున్నాయి. నేను సరదాగా ఒక స్కిట్ చూసాను నేను. ఎగ్జాంపుల్ జనసేన ఎమ్మెల్యే పేరు విజయ్ కుమార్. ఆ విజయ్ కుమార్ మాణిక్ మాణిక్యరావు అనే మన బీజేపీ ఎమ్మెల్యే వాళ్ళిద్దరుగా స్కిట్ చేశారు. సరదాగా బీజేపీ ఎమ్మెల్యే పాటలు పాడుతుంటే జనాలు కొడుతున్నారన్న అని వస్తాడు, ఏది జనసేన ఎమ్మెల్యే దగ్గరకు వస్తాడు. పాటలు పాడితే జనాలు ఎందుకు కొడతారు? పాటలు పాడితే జనాలు తప్పట్టు కొడతారు కానీ మనుషులు ఎందుకు కొడతారు? నా అంటే నువ్వు ఎన్నికల ప్రచారం నేను వచ్చాను గుర్తుందా అంటాడు. ఆ ఎన్నికల ప్రచారానికి వచ్చావు, ఏ ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు పాట పాడావు గుర్తుందా? ఆ పాట పాడావు, అప్పుడు జనం తప్పట్టు కొట్టారు కదా, మరి అప్పుడు తప్పట్టు కొట్టారు, ఇప్పుడు ఒళ్ళు పాలు కొడతారా అంటాడు. ఎప్పుడు కొట్టారు నీకు ఒళ్ళు పాలు, ఎందుకు కొట్టారు, అసలు నువ్వు ఏం చేసావు చెప్పు నాకంటే ఆ ఎమ్మెల్యే చెప్తాడు, గాజువాకలో పెద్ద వినాయకుడు విగ్రహం పెట్టారు వినాయక చవితికి. అవును పెట్టారు. అక్కడ పల్లా శ్రీనివాస్ ఎమ్మెల్యే కూడా వెళ్ళారే. ఆ వెళ్ళారు. ఎమ్మెల్యేతో పాటు నేను కూడా వెళ్ళాను. ఆ వెళ్ళావు, ఏం చేసావు? వెళ్ళి ఓ పాట పాడానే. పాట పాడితే మంచిదేగా, ఏం పాట పాడావు ఇంతకీ? ఉన్నావా అసలు ఉన్నావా అంటే దేవుడి కాడికి పోయి దేవుడి దండం పెట్టుకోవాల్సిన చోట పోయి ఉన్నావా నువ్వు అసలు ఉన్నావా వింటున్నావా అని పాట పాడితే కొట్టకుండా ఉంటారా?
<laughs> <chuckles>
సరే అందుకే కొట్టుంటారు. సరే అక్కడ కొట్టారు ఓకే, మళ్ళీ కూడా కొట్టారు అంటాడు. మళ్ళీ ఎక్కడికి పోయావు అంటాడు. పెళ్లి కాడికి పోయానంటాడు. పెళ్లి కాడికి పోయావు, ఆ నేను కూడా వచ్చాను ఆ పెళ్లికి.
ఆ, ఆ, ఓకే వచ్చావు, కానీ నేను వెనక్కి వచ్చాను, నువ్వు ముందు పోయావు కదా, ఆ, ఓకే అక్కడ కొట్టారు అంటాడు. పెళ్లికి పోతే ఎందుకు కొడతారు? పెళ్లికాడ పాట పాడాను. అక్కడ ఏం పాట పాడావు? అక్కడ పోయానే, స్టేజ్ ఎక్కాను, పెళ్లి కొడుకుని చూశాను, నల్లగా కర్రీగా ఉన్నాడు. అంటే అట్ట అనకూడదురా పెళ్లి కొడుకు, పెళ్లి కాడికి పోయి అట్ట అంటారా ఏంది, బాగున్నాడు అని చెప్పాలి. అంటే క- అమ్మాయి మాత్రం రంభ లెక్కుంటే ఏ అట్ట అనకూడదురా, అమ్మాయి ఏంది రంభ ఏంది అని అంటాడు.
ఓకే.
అంటే సరే ఆ, పోనీ నా- అదంతా పోనీ, సరే పాట ఏం పాడావు చెప్పు నాకు, నాకు గోల చెప్పకలే కానీ పాట ఏం పాడావు చెప్పు అంటే, ఏ, పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాట కొన్ని చంటి సినిమాలో పాట ఉంటది, వెంకటేష్ సినిమా, ఆ పాట పాడానంటే మరి అక్కడ శుభమాని పెళ్లి చేసుకుంటే అలాంటి పాటలు పాడితే కొట్టకుండా ఉంటారా మరి? అ- అంటే అలాంటి ఒక ఎంజాయ్మెంట్ మూమెంట్.
ఈయన స్పీకర్ గా ఎన్నికైన తర్వాత అంత హుందాగా నడుచుకునే ఆ, దాంట్లో స్వ- సభను కూడా చాలా హుందాగా నడుపుతున్నారు. కానీ దానికి ముందు ఆయన వేసేటువంటి చెలోక్తులు కావచ్చు, లేదంటే రాజకీయంగా ఆయన ఉపన్యాసాలు కావచ్చు, దీని గురించి స్పీకర్ గా ఎన్నికైన తర్వాత పవన్ కళ్యాణ్ కావచ్చు, లేదంటే నారా లోకేష్ గారు కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడిన విధానం, ఆయన అంటే రాజకీయంగా ఆయన వేసేటువంటి ఆ చమత్కారం అది మిస్ అయిపోయిందని చెప్పి చాలా ఫీల్ అయిపోయారు. ఆయన గురించి ఏం చెప్తారన్న?
యనమల రామకృష్ణుడు కానీ, స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు కానీ, తర్వాత అచ్చెన్నాయుడు కానీ, చాలా సీనియర్ నాయకులు అబ్బా, సామాన్య కుటుంబాల నుంచి ఎదిగినటువంటి నా బీసీ నాయకులు, చాలా ఆ, కింది స్థాయి నుంచి పై దాకా వచ్చినటువంటి నాయకులు. వాళ్ళకి ఆ స్థాయి, వాళ్ళకి ఆ గుర్తింపు టీడీపీ ద్వారా దక్కింది, ఆ రాజకీయ ఉన్నతి కూడా దక్కింది. ఇప్పుడు వ్యవసాయం చేసుకునేవాడు నాయకుడికి ఎమ్మెల్యే కాగలిగాడు, మంత్రి కాగలిగాడు. అయ్యన్న పాత్రుడు చెప్తూ ఉంటాడు, అతి చిన్న వయసులో మంత్రి కాగలిగాడు, అతి చిన్న వయసులో మంత్రి కాగలిగాడు. దానికి అవకాశం ఇచ్చింది రామారావు గారు. ట్రాక్టర్ ద్వారా తుమ్మల నాగేశ్వరరావు తెలంగాణలో మంత్రి అయ్యాడన్న, ఇవాళ రాజకీయాలు ఇప్పటికీ యాక్టివ్గా ఉన్నారు. ఒక సామాన్యుడు రాజకీయాల్లోకి వచ్చి, ఇప్పుడు ఎవడు తలసాని శ్రీనివాస్ యాదవ్ హైదరాబాద్లో ఉంటాడు, ఎవరు బోండా మార్కెట్లో కూరగాయలు అమ్ముకునేటువంటి పరిస్థితి నుంచి మంత్రి, అంటే ఒక సామాన్యుడు రాజకీయాల్లోకి రావటం అనేటువంటిది టీడీపీ పార్టీ పెట్టిన తర్వాత జరిగినటువంటి గొప్ప పరిణామం. ఆ రాజకీయాలు అంటే ఎవరు డబ్బులు ఉన్నోళ్ళు, ధనవంతులు, భూస్వాములు, పెట్టుబడిదారులు, వాళ్ళకి సంబంధించిన విషయం, సామాన్యులకు సంబంధించిన విషయం కాదు. వాళ్ళు మన పరిపాలిస్తుంటారు, వాళ్ళ కాడ చేతులు కట్టుకుని మనం ఉండాలని సామాన్యులు అనుకునే పరిస్థితి నుంచి సామాన్యుడే పరిపాలిస్తాడు అనేటువంటి ఒక సిద్ధాంతాన్ని తీసుకొచ్చినటువంటి రాజకీయ పార్టీ టీడీపీ. సో ఆ విషయంలో మనం దీన్ని ఒప్పుకోవాలి. ఇక్కడ కూడా ఏమాత్రం పొరపాచ్య బేజాలు లేకుండా కూటమి కలిసి వన్ ఇయర్ కాలం అవుతున్నప్పుడు కూడా వైసీపీ ఏం ప్రచారం చేస్తుంది, వాళ్ళ మధ్య ఏదో గ్యాప్లు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయని ప్రచారం చేస్తుంది. ఎంత ఆనందంగా మూడు పార్టీల ఎమ్మెల్యేలు, మూడు పార్టీల నాయకులు కలిసి ఈ ఆనంద ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. గ్యాప్ ఉంటే ఈ వాతావరణం కనపడిద్దా? గ్యాప్ ఉంటే ఇలాంటి కార్యక్రమాలు కనపడతాయా? సో పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడుతూ ఏం చెప్పారు, సుధీర్ చంద్రబాబు నాయుడు గారి నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఎందుకు ఆ మాట చెప్తారు సహజంగా? గ్యాప్ ఉంటే ఆ మాట చెప్తాడా? ఇప్పుడు నువ్వు గ్యాప్ ఉంది హీరో, నాతో నీకుంది, నాతో కూర్చొని నించొని వీడియో చేస్తావా?
లేదు కదా.
కాబట్టి మనకి చాలా క్లియర్గా అర్థమైంది ఏంటంటే ఒక తప్పుడు వాతావరణాన్ని, రాజకీయ సృష్టిని వైసీపీ క్రియేట్ చేస్తున్నప్పటికీ కూడా అవన్నీ పక్కన పెట్టి రాష్ట్రంలో ఒక ఆనందకరమైన, రాష్ట్రం కూడా కొంత ఆనందకరమైన వాతావరణం కనపడుతుంది. ఎందుకంటే బిల్ గేట్స్ లాంటి వ్యక్తి నేను ఆంధ్రప్రదేశ్కి వస్తానని చెప్పడం ఒకటి, నిన్న కాక మొన్న అశోక్ లేలాండ్ కృష్ణా జిల్లాలో నారా లోకేష్ ప్రారంభించడం, ఆ ప్లాంట్ ప్రారంభించడం ఒకటి, తర్వాత టీసీఎస్ వైజాగ్లో ల్యాండ్ కావటం ఒకటి, స్వయంగా ప్రధానమంత్రి గారు వచ్చి రెండు లక్షల కోట్లతోటి వైజాగ్లో శంకుస్థాపన అభివృద్ధి పనులు చేయటం ఒకటి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించబోమని చెప్పడం ఒకటి, రైల్వే జోన్ కేటాయించడం ఒకటి, బీపీసీఎల్ కంపెనీ రెండు లక్షల కోట్లతోటి పెట్టుబడులు పెట్టడం ఒకటి, సౌదీ అరేబియా చమురు శుద్ధి కర్మాగారాన్ని ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం కావడం ఒకటి, అనేక టెక్కీ కంపెనీలు అమరావతి రావడానికి ఇంట్రెస్ట్ చూపించడం ఒకటి.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే హైదరాబాద్ అంటే బ్రాండ్ సిటీ తెలుగు రా తెలుగు నేల మీద పెట్టుకుని అమరావతి వైపు ఏ కంపెనీ చూడదు జనరల్గా.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే హైదరాబాద్ వెల్ డెవలప్డ్. అదే ఒక రకంగా చెప్పాలంటే world wide rich look rich look హైదరాబాద్కు ఉంటుంది.
అవును.
అలాంటి గ్లోబల్ సిటీని పెట్టుకొని తెలుగు నేల మీద ఇంకొక సిటీలో మనం పెట్టుబడి పెట్టాలని ఏ IT company అనుకోదు.
ఉమ్, రైట్.
కానీ అలాంటిది అమరావతి వైపు, వైజాగ్ వైపు పెట్టుబడుల ఆకర్షణ జరుగుతుందంటే ఏ టెక్నాలజీని, అందులో డీప్ ఏ టెక్నాలజీని హైదరాబాద్కి కాకుండా అమరావతికి కూడా పట్టుకొచ్చుకోవాలని చెప్పేసి ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే మన ఆ విజన్ మనం చూడాలి, ఆ ఖచ్చితంగా విజన్ చూడాలి.
ఓకే. ఉమ్. సో సో అన్న కార్తీక్ అన్న, ఫైనల్గా ఈ ఉత్సవాలు నిర్వహించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావచ్చు, అమరావతి ఆ, రాజధానిగా రావాలనుకుంటున్న ఆ, అభిమానులకు కావచ్చు, కూటమి నేతలు కావచ్చు, ఏం చెప్పదలుచుకున్నారు ఇటు?
ఎస్, ఇదే వేదిక ఇది ఇప్పుడు ఎగ్జాంపుల్ అమరావతిలో జరుగుతుందబ్బా.
ఉమ్,
అమరావతి ఒక రాజధానిగా ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
వచ్చే నెలలో ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేపించాలని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నారు.
ఓకే. ఉమ్, ఉమ్,
అంటే ఆ ప్రజల ఆనందం ఇక్కడ ఆ నాయకులు ఎక్స్పోజ్ అవుతోంది.
ఓకే.
నిజానికి నాయకులు ఇంత ఆనందంగా ఉంటే ప్రజల్లో కనుక కోప తాపాలు కనుక ఉంటే ఈ నాయకులు ఇలా గడపలేరు, గడిపే అవకాశం కూడా ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ప్రజల ఆనందాన్ని నాయకులు ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు. ప్రజలు కూడా చాలా ఆనందంగా మాకు రాజధాని తయారైంది, మేము మాకంటూ ఒక ఎస్టాబ్లిష్ సొంత ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్కి అనేది ఒకటి మాత్రం క్రియేట్ అవుతుంది ఖచ్చితంగా,
ఉమ్, ఉమ్, ఉమ్. రైట్ రైట్ ఉమ్, రైట్. చూశారు కదా, మాకు అంటే పార్టీల పరంగా భావజాలాలు వేరే ఉండొచ్చు, కానీ రాజకీయ పరంగా మేము ఒకటే. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, అమరావతి పునర్నిర్మాణం కోసం మేమందరం, ఎస్, ఒక వైసీపీ తప్ప ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం, అమరావతి పునర్నిర్మాణం కోసం మేమందరం కట్టుబడి ఉన్నామంటూ కూటమి నేతలు ఈ సాంస్కృతిక ఉత్సవాలు అయితే తెలియజేస్తున్నాయి.
ఒక్క వైసీపీ తప్ప.
Thank you.